సాధిస్తాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. సాధిస్తాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, సాధిస్తాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను.
హెడ్ క్వార్టర్ వారికి పూలమాల వేసి పూలు అర్పించి వారిని మళ్ళీ మళ్ళీ వారి పరిపాలన, వారు చేసే అభివృద్ధి ఆ రోజులలో మళ్ళీ మేము స్మరించుకున్నాము. అదేవిధంగా గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం సగంలో వదిలిపెట్టిన పనులు, రాజశేఖర్ రెడ్డి గారు చేపట్టిన పనులు అన్నిటినీ ఇప్పుడు పూర్తి స్థాయిగా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి లీడర్షిప్లో ఈ 5 ఏళ్లలో పూర్తి స్థాయిగా కంప్లీట్ చేయబోతుందన్నమాట. బీఆర్ఎస్ ప్రభుత్వం వదిలిపెట్టిన పనులన్నీ, చాలా పనులు రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు అవన్నీ పూర్తి స్థాయిగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పూర్తి స్థాయిగా వారి పేరు తీసుకుంటూ మేము కంప్లీట్ చేయబోతున్నాం అన్నమాట. Thank you.
YSR, Johar YSR.
Johar YSR. మకుటం లేని మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జయంతి 75వ జయంతి శుభాకాంక్షలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ దేశంలో అభివృద్ధి వైపు మరి సంక్షేమ పథకాల వైపు మొట్టమొదటిసారిగా నిలబెట్టుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఆరోగ్యశ్రీ, ఫీజు రీఎంబర్స్మెంట్, మరి రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు. మరి ఈరోజు పిల్లలు చదువుకుంటున్నారంటే ఫీజు రీఎంబర్స్మెంట్ చదువుకొని ప్రతి ఇంట్లో కూడా ఒక ఉద్యోగం ఉన్న మనిషి ఒక ఇంటిని ఒక ఇంటిల్లి పాదిగా ఒక విద్యావేత్త కానీ, లాయర్ కానీ, కలెక్టర్ కానీ ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఉపయోగపడిన చేపట్టిన కార్యక్రమం. మరి అదేవిధంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్లో ఉండి మాటకి కట్టుబడి మరి ఆ మాట ప్రకారంగా నిలబడి మనకు మా ఎన్నో ఎన్నో అడ్డంకులు ఎదురైనా కానీ మాట తప్పని మడమ తప్పని నిలబడిన నాయకుడు మన YSR గారు. మరి అదేవిధంగా ప్రతి పేదవాడు కూడా ఈరోజు కార్పొరేట్ వైద్య హాస్పిటల్కి వెళ్తున్నాడు అంటే మరి అది కూడా ఆరోగ్యశ్రీ కింద రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష అని ఈరోజు కూడా ప్రతి వాళ్ళకు కూడా జనం గుండెల్లో నిలిచిన నాయకుడు. మరి అదేవిధంగా ఈ రోజు కూడా మగటం లేని మహారాజు రాజకీయ పరంగా కానీ ప్రతి పేదవాడి ఇంట్లో కూడా 2 కేజీల బియ్యాన్ని ప్రవేశపెట్టింది కూడా మన రాజశేఖర రెడ్డి గారు. మరి ఫీజు రీఎంబర్స్మెంట్ చేసి ప్రతి ఇంటిలో కూడా పిల్లలని డాక్టర్లను చేసి కూడా మరి గుండె ఆపరేషన్లు చేపించి ఎన్నో కుటుంబాలు నిలబెట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మరొక్కసారి నేను 75వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.